బాబాయ్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది? ఇక్కడ ఉప్పాల రాము గారు మీకు తెలుసు, ఇక్కడ ఉప్పాల రాము గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు కదా, అంటే ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్నారు, గెలుస్తారా? మీరు ఏమనుకున్నారు, ఏం చెప్తారు?
Hundred point ten percent Muppala Ramu గారు అనే వ్యక్తి ఘన విజయాన్ని సాధించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లోగన్ ఇస్తున్నారు, పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం జరుగుతుందని. పేదలని పేదలకు ఇప్పుడు పేదలకు ఇప్పుడు మొన్న ప్రకటించినటువంటి మేనిఫెస్టో అన్ని విధాలా కూడా గతంలో ప్రకటించిన దానికన్నా మిన్నగా అమ్మఒడి చూస్తే పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు, రైతు భరోసా చూస్తే పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల వరకు, తర్వాత చేయూతను కూడా అదేవిధంగా పెంచి ఇంకా కడమ ఆయన ఇచ్చినటువంటి పూ నవరత్నాల పథకాల్లో ఏటిని కూడా తగ్గించకుండా వాటినే అమలుపరుస్తూ ఖచ్చితంగా ఆయన అమలుపరిచి మా భగవ ఇప్పుడు మేనిఫెస్టోను జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారంటే భగవద్గీత ఇప్పుడు మేనిఫెస్టో అనేది ఒక భగవద్గీత, ఖురాను, బైబిల్గా భావిస్తామని. అదేవిధంగా ఆయన చెప్పిన దాన్ని హండ్రెడ్ పాయింట్ టెన్ పర్సెంట్ నిర్వర్తించగలిగినటువంటి నమ్మకం ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంచి, అదేవిధంగా మాకు అందుబాటులో ఉన్నటువంటి ఉప్పాల రాము గారిని ఉప్పాల రాము గారు కూడా ఈ పెడ నియోజకవర్గంలో గత రెండు సార్లు ఇబ్బంది పడినటువంటి వ్యక్తిగా, వాళ్ళ నాన్నగారు వైఎస్ఆర్ పార్టీని ఎంతో భుజస్కంధాల మీద వేసుకుని ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అందరికీ కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఏ వాళ్ళ ఏ పని ఏ కష్టం వచ్చినా సరే వారి కష్టంగా భావించి అందరికీ ఎల్లబాటు ఎల్ల ఎల్లప్పుడూ కూడా తోడ్పాటు ఉండే వ్యక్తిగా అందరూ కూడా భావించి ఉప్పాల రాము గారిని ముక్త కంఠంతో పెడన నియోజకవర్గ ప్రజలు గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారని పదే పదే బల్లగుద్ది మరీ చెబుతున్నాను.
ఏంటి అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారండి? మరి కూటమి అభ్యర్థిగా అన్ని పార్టీల కలయికతో ఆ అవతల వ్యక్తి వస్తున్నారు కదా, కాగిత అనే వ్యక్తి, మరి ఈయన మరి ఉప్పాల రాము గారు గెలుస్తున్న అంత కాన్ఫిడెన్స్
ఉప్పాల రాము గారు అనేవారు ఒక మాటలు చెప్పి మసిబుసి మారేడుగా చేసే మనిషి కాదు. ఏదన్నా మాట చెబితే మాట మీద నిలబడేటటువంటి మనిషి. ఉప్పాల రాము గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సంబంధం, ఆ సంబంధం ఇక్కడ ఆయన సీటు సాధించడానికే అది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. తరువాత ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు ఏదో నాయకులు అందరు నాయకుల్లాగా ఊరికే రోడ్డు షోలో ఏదో చేసుకెళ్తల్లా, ప్రతి ఒక్క వ్యక్తి గుండు చప్పుడును చట్టి మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి సమస్యని క్లుప్తంగా విని వాళ్ళకి వివరించి మనం చేయగలిగిన పనికే హామీ ఇస్తూ నడుస్తున్నారు. కాబట్టి ఉప్పాల రాము గారు తప్పనిసరిగా మంచి మెజారిటీతో గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.
అంటే ఉప్పాల రాము గారు గెలిస్తేనే పెడన అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
తథ్యం తప్పనిసరిగా. మా రాము గారు ఇచ్చే స్లోగన్ కూడా ఒకటేనండి, నేను పని చేస్తాను, పని చేయించుకుంటాను, పని చేసిన వాళ్ళని ఎవరిని మర్చిపోను. అదేవిధంగా నాకు పని చేసినటువంటి పెడన నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు కూడా మర్చిపోనని ప్రతి మీటింగ్లో ముక్త కంఠంతో చెబుతున్నారు.